హాయ్ అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు కర్ణాటకలోని తుమకూరు జిల్లా పావగడ తాలూకా ఎగుపల్లిలో ఉన్నాము.
ఎగ్గుపల్లి పావడతారు.
మనతో పాటు రైతు శ్రీనివాస్ గారు ఉన్నారు. మనం ఇక్కడ ఎలివేటెడ్ షెడ్లో పొట్టేల పెంపకం ఎలా చేస్తున్నారు, దీంట్లో ఎంత లాభసాటిగా ఉంది, దీనికి ఎంత ఖర్చు అయింది, అసలు ఈ చుట్టుపక్కల ఎన్ని పొట్టేల ఫార్మ్స్ ఉన్నాయి, పొట్టేల ఫామ్ ఈ elevated shed పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది సార్ అడిగి కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ ఎంతకాలం అయింది సార్ ఇది పెట్టి?
సార్ 1.5 అయింది సార్.
1.5 ఇయర్.
1.5 ఇయర్ వ్యవసాయం చేస్తాను.
అంతకుముందు మీరు మామూలుగా వ్యవసాయమా? వ్యవసాయం అంటే ఇందులోకి రావాలని ఎందుకు అనుకున్నారు సార్?
వ్యవసాయం ఇక్కడ మామూలుగా యూట్యూబ్లో చూసి వాళ్ళంతా చేస్తూ ఉంటే ఈ మనకి పంటలు సరిగ్గా రాక, మనకి నీరావరి ఉంది, మనకి చేను ఉంది కాబట్టి ఏదో కొంచెము గడ్డి పెట్టుకొని ఏదో వర్క్ కొంచెం తగ్గించుకుందాం.
చూసి. ఆహా, ఓకే ఓకే. చేసుకొని యాక్టివిటీ కూడా ఉంటుంది,
అవును, కొంచెం తగ్గించుకుందాం, వర్క్ తగ్గించుకుందాము, పంటలు కావంటని చెప్పేసి ఈ నీరావరి పెట్టుకొనేసి ఇది గడ్డి ఇది మాకు ప్లాన్ మీద ఎలివేట్ ప్లాన్ చేసుకున్నాము.
వర్క్ తగ్గించు. గడ్డి elevated shed ప్లాన్
యూట్యూబ్లో చూసుకొని చేసుకున్నాం.
చూసుకొని చేసుకున్నారు. elevated shed మీరు సొంతంగా చేసుకున్నారా?
మేము అదే ఐడియా అంతా మాదే. ఇది వర్కర్ వేరే వెల్డింగ్ పిలిపించుకొని మేమే అంత ఐడియా ఇచ్చేసి వాళ్ళకి ప్లాన్ లేకపోయా అంత మేమే చెప్పి మేమే చేపించేసుకున్నాం మేము.
ఫ్యాబ్రికేటర్ పిలుచుకొని చేసుకున్నారు. ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి ఇవి ఎన్ని బ్యాచ్లు తీసుకొచ్చారు సార్?
ఇది నాలుగో బ్యాచ్ సార్. ఇది
నాలుగో బ్యాచ్. అంటే 1.5 ఇయర్ నుంచి 4 బ్యాచ్లు, నాలుగో బ్యాచ్.
నాలుగో బ్యాచ్ సార్. ఇది నాలుగో బ్యాచ్
అంటే ఓవరాల్గా ఇది ఎంత ప్లేస్లో ఈ షెడ్ నిర్మించారు సార్?
సార్. ఇది ఇంత డిస్టెన్స్ అనేది ఏమి నాకు అంత ఐడియా లేదు. అది స్క్వేర్ ఫీట్ వచ్చేసి 45 ఉంది సార్. ఇది ఈ పొడవు 45 ఉంది, వెడల్పు వచ్చేసి 18 ఉంది, 18.
45 ఇటు పొడవు, వెడల్పు 18. ఓకే. ఎన్ని సెంట్లు భూమి ఎంత కేటాయించారనేది లేదా?
అంత ఐడియా లేదు సార్.
ఫీట్ల ప్రకారం మీ ఉండే ప్లేస్లో పెట్టేసుకున్నారు.
అంత ఆ ఫీట్ల ప్రకారం పెట్టేసుకున్నాం ఇక్కడ.
ఓకే ఓకే. అంటే ముందే డ్రాయింగ్ వేసుకున్నారా దీనికి ఎన్ని?
డ్రాయింగ్ వేసుకున్నాం సార్. డ్రాయింగ్ వేసుకున్నాము. డ్రాయింగ్ వేసుకొని ఇక్కడ ఇంటికి ఏమి వాస్తు ప్రకారంగా ఇక్కడ వేసుకున్నాం.
వేసుకున్నారు. ఓహో, ఇల్లు వాస్తు ప్రకారం వేసుకున్నారు.
ఇంటికి షెడ్కి వాస్తు ప్రకారంగా వేసుకున్నాం.
ఇది ఎంత సార్ కెపాసిటీ ఈ షెడ్?
కెపాసిటీ 130 140 వేసుకోవచ్చు సార్.
130 140.
140 వేసుకోవచ్చు.
ఇప్పటికి ఇది నా ఐదో బ్యాచ్.
నాలుగో బ్యాచ్ సార్ అది.
మామూలుగా ఎక్కడ తీసుకొస్తారు మీరు?
సార్ ఒక లోకల్లో 2 బ్యాచ్లు తెచ్చాము ఇక్కడేను.
సంతలో కొనుక్కొచ్చుకుంటారా?
ఆ సంతలో తెస్తాము, లేదంటే రైతుల దగ్గర గొర్రెల దగ్గర ఉంటాయి కదా, మనం సెలెక్షన్ చేసుకుని తెచ్చుకుంటాం.
లోకల్ రైతు దగ్గర కూడా తెచ్చుకుంటారు.
2 టైంలు అయింది. ఇప్పుడు అవి ఎక్కువ గ్రోత్ వస్తూ ఉండలేదు. ఏది లోకల్ పిల్ల వచ్చేసి మళ్ళా పోయిన ఏడాది మేము ఇక్కడ చిందనూరు పోయి తెచ్చాము.
సింధనూరు.
చిందనూరు రెండు, ఇది 3 టైమ్స్ ఇది ఇప్పుడు మేము వేస్తుండేది. ఇవి గ్రోత్ బాగా వస్తున్నాయి, గ్రోత్ బాగా వస్తున్నాయి.
గ్రోత్ బాగా వస్తుంది. ఓకే ఓకే. ఈ షెడ్డుకు ఎంత కాస్ట్ అయింది?
కాస్ట్ వచ్చేసి 4 లక్షలు అయింది సార్, 4 లక్షలు అయింది.
4 లక్షలు. అంటే మీరు మొత్తం యూట్యూబ్లో నాలెడ్జ్ సంపాదించుకొని ప్లాన్ చేసుకున్నారు, మీ ఓన్ ప్లాన్ కొంచెం.
ఓన్ ప్లాన్ సార్, అంతేనా, ఓన్ ప్లాన్ అంతే.
ఓకే ఓకే.
చూసుకొని డిస్టెన్స్ ఎక్కడి నుంచి ఎక్కడ ఎంత పెట్టాలా ఏం కథ అంటని చెప్పేసి మేము ఇంటికి వాస్తు ప్రకారంగా వేసుకున్నాం, వాస్తు ప్రకారం వేసుకున్నాం సార్.
వాస్తు ప్రకారం. అంటే ఇంతకుముందు పొట్టేళ్ళు కొనడము అంతా మీకు అనుభవం ఉందా?
అనుభవం లేదు సార్, వేరే వాళ్ళని చూసి నేర్చుకున్నాము. ఇక్కడ మాకు లోకల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే వస్తూ ఉంటారు, ఏం మెడిసిన్ పెట్టాలా ఏం కథ అని కొద్దిగా చూపించారు ఫస్ట్ టైం 2 టైమ్స్. ఇప్పుడు మాకు అలవాటు పడిపోయినాం.
ఓకే సార్, ఇప్పుడు ఫస్ట్లో మీరు పెంచుకోవడానికి స్టార్టింగ్లో బ్యాచ్ తెచ్చారు కదా, ఎన్ని నెలలు ఉన్నప్పుడు తెచ్చారు?
అవును సార్. సార్ సార్ 3.5 ఉంటుంది సార్, 3.5 month సార్.
3.5 month. జతలా కొన్నారా,
సింగిల్ సింగిల్ కొన్నాం, సింగిల్ కొన్నాం.
సింగిల్ కొన్నారు? ఎక్కడ కొన్నారు సార్ ఫస్ట్?
చిందనూరే, చిందనూరే సార్.
సింధనూరే. ఎంత పడింది సార్ అక్కడ?
అప్పుడు వచ్చేసి 7,200 పడినాయి సార్ ఒక సింగిల్ పొట్టేలు పిల్ల, 7,200, 3.5 సార్ అంతేను.
సింగిల్ పటేల్ పిల్ల. మీరు డైరెక్ట్గా వెళ్ళారా ఎవరన్నా మధ్యవర్తి?
లేదు సార్, డైరెక్ట్ వెళ్ళాము. డైరెక్ట్ వెళ్ళేసి అక్కడే లోకల్లో వేరే వాళ్ళని ఇట్లా వీళ్ళు పెట్టేసుకొని ఏదో కమిషన్ ఇస్తాము పా 1000 రూపాయలు మాకు మంచి పిల్ల అంటానంటే వాళ్ళు సెలెక్షన్ చేసి మాకు తీసి ఇచ్చారనమాట.
ఎంగేజ్ చేసి మంచిది ఇచ్చారా సార్?
మంచిగా తీసి ఇచ్చారు సార్, మంచిగా తీసి ఇచ్చారు సార్.
ఓకే. ఎన్ని తెచ్చుకున్నారు ఫస్ట్లో?
ఫస్ట్ వచ్చేసి 90 తెచ్చుకున్నాం సార్.
90 ఒకేసారి 90 తెచ్చుకున్నారు.
సార్ 50 తెచ్చాం సార్ ఫస్ట్. ఒక వారం తర్వాత మళ్ళీ 40 వేసాం
ఓ, మళ్ళీ 40 వేసారు.
వారానికే.
దీనికి ఫుల్ నింపేశారు.
నింపేసాం సార్, నింపేసాం.
ఓకే ఓకే. 7,200 పడింది మీకు.
7,200.
అంటే ఎక్కువ తక్కువ లేదు, ఒకటే కాస్ట్ అండి.
లేదు సార్, ఒక్క బ్యాచ్ వచ్చి 7,200 పడినది. మళ్ళీ మిగతా బ్యాచ్ 40 వచ్చింది 6,800 పడినాయి.
6,840 వచ్చినప్పుడు 400 తగ్గింది మీకు.
40, 400 తగ్గింది రెండు నెక్స్ట్ బ్యాచ్కి.
ఓకే. నెక్స్ట్ బ్యాచ్కి తర్వాత ఎక్స్పీరియన్స్ కొద్దీ మీకు అర్థమవుతుందా ఎంత కాస్ట్ పెట్టాలి ఏంటి అనేది?
అవును సార్, అర్థమైపోతాం సార్. మేము అక్కడ యూట్యూబ్లో చూసి చిన్న పిల్ల కొనకూడదు, కొంచెం కొద్దిగా సైజు ఉండే పిల్లే కొనాలా, లేదంటే పాలు తాగుతూ ఉంటాయి కదా, ఇక్కడికి వచ్చినాక దెబ్బ తింటాయి అన్నట్లుగా కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదు, కొంచెం పెద్ద పిల్లే కొనాలనేది మాకు అనుభవం అయిపోయింది సార్ మాకు.
సైజ్ కొనాలి. ఓకే. ఇప్పుడు మీరు అక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్లోకి తీసుకొస్తారు కదా సార్, ట్రాన్స్పోర్ట్లో తీసుకుని ఇక్కడ ఏమైనా ఈ వాతావరణం కొత్తగా అనిపించి చనిపోవడం ఇలా ఏమైనా జరిగిందా?
అవును సార్, అవును సార్. ఇది ఏమి జరుగుతుంది సార్, ఇది వాతావరణానికి ఏమి కాదు సార్. ఇది మామూలుగా ఇప్పుడు ఏదన్నా గాలి పోసేది అది ఇది ఉంటుంది సార్. ఇంక మామూలు లోకల్ పిల్లకి వచ్చినట్లే దీనికి కూడా అన్నాం, దీనికి కూడా సో వాతావరణానికి సెట్ అయినాయి సార్, ఇవి సెట్ అయినాయి.
దీనిలో కూడా వచ్చింది, సెట్ అయ్యారు. అయితే మీరు 3.5 నెలలకు తీసుకొచ్చారు ఇక్కడికి.
అవును sir.
ఎన్ని నెలలు పెంచారు?
Sir 2.5 3 months, 3 months
3 months పెంచారు.
పెంచారు, పెంచి అమ్మేశారు.
కంప్లీట్ చేసుకుంటాం, అమ్మేసాం సార్.
ఎక్కడ అమ్మారు సార్? ఏ ఏరియాలో అమ్మారు?
ఇక్కడే వాళ్ళు లోకల్ వస్తారు, వాళ్ళే ఇక్కడే వచ్చేస్తారు సార్.
వాళ్ళు బేరగాళ్ళు ఇక్కడికే వస్తారు. ఓకే ఓకే. జత అమ్మారా అప్పుడు సింగిల్గా అమ్మారా?
టోటల్ జతే సింగలే సార్ వ్యాపారం చేసేది, సింగలే వ్యాపారం చేసేది సార్.
సింగిలే వ్యాపారం. ఓకే. ఎంతకు అమ్మారు సార్ అప్పుడు?
మేము తెచ్చినింది మొన్న బ్యాచ్ వచ్చేసి 6,300 తెచ్చాం సార్.
6,300 ఒకటి.
ఒక పీసు 6,300, 9,300కి అమ్మాము.
9,300కు అమ్మారు.
నెల మీద 10 రోజులు మేపాను సార్, అంతే మేపిండేది.
అంతేనా? బా <laughs> మంచి.
ఒక నెల మీద 10 రోజులు మేపాను.
అమ్మి 9,300కు అమ్మారు.
అవును సార్.
6,800కు తెచ్చి
6,800 తెచ్చి
9,300కు అమ్మారు. మీరు మామూలుగా సింధనూరులో ఫస్ట్లో 90 తెచ్చారు కదా సార్, 90 వాటికి ఎంత అయ్యి సార్ కాస్ట్?
3,090 తెచ్చాం సార్.
ఎంత కట్టొచ్చారు అక్కడ?
90 సార్ అంటే మాకు ఆవరేజు 7,000తో పడినాయి సార్ పిల్లలు వచ్చేసి.
నియర్లీ 6.5 లక్ష పడిందా? 6 లక్షలు, 6.5 లక్షలు ట్రాన్స్పోర్ట్లో.
6.5 లక్షలు పడినాయి సార్ ట్రాన్స్పోర్ట్ సేరి.
దాన్ని ఎన్ని నెలలు ఉంచారు ఫస్ట్ బ్యాచ్?
అది 2 నెలలు పైన సార్. 2 నెలల మీద 20 రోజులు మేపాం.
2 నెలల మీద 20 రోజులు మేసి అమ్మేశారు.
20 రోజులు మేపాం, మేపి అమ్మేసాం సార్.
ఎంత సార్, ఎంత అమ్మారు అప్పుడు?
అప్పుడు ఆ టైంలో కొంచెము మనకి ఇది సరిగ్గా లేక మనకి బయట అంతా ఇది తెలియక ఎక్కువ వేసుకొని పిల్ల దాదాపు ఒక 7-8 పిల్లలు చనిపోయినాయి సార్.
ఎక్స్పీరియన్స్ చనిపోయాయి, మొర్టాలిటీ.
చనిపోయినాయి. మళ్ళీ లాభం ఏం కనిపించలేదు.
దానివల్ల లాభం ఏం కనిపించలేదు.
టోటల్ మనకి ఆవరేజ్ సరిపోయింది, మనం పెట్టిండే పెట్టుబడికి వచ్చిండే దానికి అంతా సరిపోయింది.
ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది ఫస్ట్ బ్యాచ్.
వచ్చింది ఫస్ట్ బ్యాచ్కి వచ్చింది సార్, వచ్చింది
ఓకే. తర్వాత ఎన్ని తెచ్చారు సార్?
సార్. మళ్ళీ 50 తెచ్చాము.
50 తెచ్చారు. సో ఎంత కాస్ట్ ఎంత 50కి?
50 కాస్ట్ వచ్చేసి 7,800 సార్.
7,800. ఓకే. తెచ్చి ఎన్ని నెలలు మేపారు?
సార్ 2.5 సార్, 2.5 నెలలు మేపాం.
అప్పుడు లాభం వచ్చిందా అమ్మడప్పుడు?
అప్పుడు లాభం వచ్చింది సార్.
ఎంత అమ్మారు సార్ అప్పుడు?
అప్పుడు కూడా వచ్చేసి 7,800 తెచ్చి 9,800 అమ్మినాం సార్.
2 నెలలు పెంచి,
2 నెలలు, 2 నెలల మీద 20 రోజులు సార్, అట్లా 20 రోజులు.
2 నెలలు, 20 నెలల మీద 20 రోజులు. ఓకేలే. 2,000 పైన ఒక దానిపైన పెట్టుకున్నారు 2,200.
అవును సార్.
అంటే ఇక్కడ దానా ఏమేమి పెడతారు సార్ మీరు వీటికి?
సార్ మేము దానా వచ్చేసి ఇప్పుడు మేము అంతా ఇక్కడ మాకు రామాంజనేయులు సారు అదే ఇది యూట్యూబ్లో చూసి నంబర్ చూసుకొని రామాంజనేయులు సార్కి ఫోన్ చేస్తే వాళ్ళు సార్ మా దగ్గర ఉంది మేము తెప్పిస్తామంటే. రెండోది వచ్చి చెనికట్టి అవైలబుల్ ఉంది.
శనక్కట్టి. శనక్కట్టి మీకు అవైలబుల్ ఉంటుంది.
ఇంకా తోటలో వచ్చేసి సూపర్ నేపియర్ పెంచుతున్నాము.
సూపర్ నేపియర్ పెంచుతున్నారు. ఓకే.
దానికి వచ్చేసి ఇంకోటి head looser sir, head loosers అది పెంచుతున్నాం సార్ తోటలో.
head losers అది కూడా పెంచుతున్నారు. ఓకే ఓకే. ఇది బ్రీడ్ సెలక్షన్ ఏంటి సార్? ఏ బ్రీడ్ ఇది?
ఇది చిందనూరు సార్, అంతే అంతే సార్, చిందనూరు బ్రీడే అంతే.
సింధనూరు బ్రీడే ఫిక్స్. ఇంకా అది సింధనూరు కిలో. ఫస్ట్ కొన్నప్పుడు ఎన్ని కిలోలు ఉంది సార్ అది?
సార్ కొన్నప్పుడు ఆవరేజ్ ఉంటుంది సార్ 8, 10, 12 ఆ రేంజ్ వస్తుంది సార్.
మీరు అమ్మేటప్పటికి
అది అమ్మేటప్పటికి 34 వస్తుంది సార్, 32, 34, 36, 2 నెలలు పెంచితే సార్.
ఎన్ని నెలలు? 2 నెలలు పెంచుతానే.
మాకు ఇది బాగా రిజల్ట్ బాగా చూపిస్తాం సార్ ఇది.
ఓహో, Okay okay.
మాకు మొన్న వచ్చేసి ఒక 40 పిల్లలు వేసుకున్నాం సార్, 35 పిల్లలు వేసుకున్నాము. లోకల్ పిల్ల దాదాపు ఒక 10 కేజీలు 12 కేజీలు అంతే ఉన్నా. ఒక 2 నెలలు మేపినాం సార్. అది 34, 35 కేజీలు లైవ్ వెయిట్ చేసి చెక్ చేసి చూసినాము.
అంటే మీకు 10 కేజీలు వచ్చింది నెలకి, బాగా వచ్చింది చాలా.
7 కేజీల నుండి 8 కేజీల వరకు వస్తాయి సార్.
7 కేజీల నుంచి 8 కేజీలు
ఆవరేజ్ అంటే 5 కేజీలు కంపల్సరీగా వస్తుంది సార్.
కంపల్సరీ వస్తుంది.
అంత తక్కువేమో రావు
అంటే మీరు మామూలుగా elevated shed వేశారు, చాలామంది రైతులేమో కింద మేపుకోవడానికి వెళ్తారు, దానికి దీనికి తేడా ఏం సార్?
సార్. అవును సార్. సార్ ఎలివేషన్ షెడ్ అంటే మాకు డైలీ క్లీన్ చేయాలంటానంటే మాకు ఇబ్బంది అవుతుంది. బయటికి పోయి మేపుకొచ్చే వాళ్ళు ఎవరు లేరు.
లేరు
మేము పోవాలంటే లేదు. ఎలా అంటే మేము దీని మీదే, ఇది ఒక దీని మీదే మేము డిపెండ్ కాము సార్, వేరే వర్క్ల మీద ఉంటాం కాబట్టి బయటికి పోయి మేపుకొచ్చే వాళ్ళు ఉండరు.
లేదు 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 కాదు. Okay sir.
ఇంట్లో మా ఆడోళ్ళు ఉంటారు. ఎలివేషన్ షెడ్ డైలీ క్లీన్ చేయకోకుండా ఇది ఈజీ.
ఈజీ
మాకు ఒక 3 డేస్ కానీ 4 డేస్ కానీ మేము క్లీన్ చేసుకుంటాము.
క్లీన్ చేసుకోవచ్చు కింద.
కింద వచ్చేసి అట్లా ఏడిసి మేము కింద మేపాలంటానంటే దీనికి డైలీ పొద్దుటి నుండి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాయి కదా సార్ ఇవి.
అవును అవును
అప్పుడు మనం గలీజ్ ఉంటుంది, కింద గంజు ఉంటుంది, అంతా పోస్తూ ఉంటాయి, దాంట్లోనే పనుకుంటూ ఉంటాయి.
అవును ఉంటుంది.
దీనికి ఇది వస్తుంది కదా సార్, అంత వైరస్ వస్తుంది కదా.
అవునవును అవును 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 అవును.
అట్లా ఏడిసి అది ఏం ఉండకూడదు అంటని చెప్పేసి ఫస్ట్ నేను కిందే సార్ మేపుతానండి.
Okay okay.
2 బ్యాచ్లు మేపాను కింద. ఇంక మళ్ళీ స్టార్ట్ చేసుకొని పైకి ఇట్లా ఎలివేషన్ షెడ్ చేసుకున్నాను.
Okay okay.
అంటే వర్క్
ఇప్పుడు పైకి వేసిన తర్వాత మీకు వైరస్లు ఏం రావట్లేదా?
ఏం రాలేదు సార్, ఏమి. అవును
ఎంత హైట్ ఉంది సార్ భూమి నుంచి ఇది?
సార్, భూమి నుంచి వచ్చి టోటల్ 18 ఫీట్ ఉంది సార్.
టోటల్ 18 ఫీట్. ఇది ఫ్లోరింగ్ వరకు
18 ఫీట్. ఫ్లోరింగ్ వరకు 8 ఉంది సార్.
8 ఫీట్ పైన కట్టారు.
అవునవునవును.
ఓకే. అంటే మీకు భూమికి ఇక్కడికి వైరస్ ఎలివేటెడ్ షెడ్లే బెస్ట్ అంటారు, ముఖ్యంగా పొటేల్ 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 పిల్లలకి.
బెస్ట్ సార్, బెస్ట్ బెస్ట్ పొట్టేలు పెంపడానికి
అంటే గాలి వెలుతురు ఒకటి చుట్టూ బాగుంటుంది.
బాగుంటుంది సార్ ఇక్కడ. బాగుంటుంది. మాకు ఏమి స్మెల్ అనేది ఏమి వచ్చేలేదు ఇక్కడ, స్మెల్ వచ్చేలేదు ఇక్కడ.
స్మెల్ లేదు, బాగుంది.
మాకు ఇల్లు ఒకటి ఉంది కదా, అట్లా దగ్గరలో ఒకటే స్మెల్ వస్తాయి అది ఇది అంటారు కదా, మాకు అట్లంతా ఏం లేదు సార్.
దగ్గరలో అవును, లేకపోతే ఇల్లు దగ్గర ఉంటే స్మెల్ వస్తే ఇబ్బంది పడాల్సి వస్తుంది.
బాగా క్లీన్గా ఉంది ఎలివేషన్ షెడ్.
ఓకే ఓకే.
అవును
మొత్తానికి ఇప్పుడు లాభసాటిగా ఉంది మీకు.
అవును సార్.
ఈ షెడ్ ఎన్ని రోజుల్లో నిర్మించారు సార్ ఇది?
సార్ 15 days sir, 15 డేస్లో
15 డేస్లో. ఇప్పుడు ఇది షెడ్ నిర్మించి ఎన్ని రోజులు అయింది?
సార్. అదే 1.5 సంవత్సరం అయింది సార్, 1.5 సంవత్సరం అయింది.
1.5 సంవత్సరం అయింది. ఓకే, 1.5 సంవత్సరం నుంచి మీకు 5 బ్యాచ్లు చాలా హ్యాపీగా ఉంది.
అవును సార్, ఓ బ్యాచ్లో లాస్ వచ్చింది, ఇంకా బ్యాచ్లో పర్వాలేదు సార్.
మిగిలినదంతా లోపల ఇక్కడే పెరిగిపోతాయి కాబట్టి దీనికి తిండి నీళ్లు కరెక్ట్గా టైంకి అందిస్తే సరిపోద్ది.
అవును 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 సార్.
మామూలుగా సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు తీయచ్చు సార్?
సార్ సంవత్సరానికి నువ్వు 4 బ్యాచ్లు సార్. 4 3 12 అంటే 3 months అట్లా వేసుకున్నా కూడా 4 బ్యాచ్ల కంటే ఎక్కువ.
3 బ్యాచ్ తీసేయచ్చు.
4 బ్యాచ్లు వేసేస్తాను.
ఓకే ఓకే, సేల్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు 2 నెలలు మేపుతామా మనం, మళ్ళీ పోయి పిల్లలు తెచ్చుకోవాలన్నా కూడా ఒక 20 days timing waste అయిపోతుంది.
అవునులే, టైం వేస్ట్ అవుద్ది.
అది 3 monthsకి ఒక బ్యాచ్ అయినా కూడా 4 batch sir, 4 batch
4 batches, 4 batches మీరు తెచ్చుకోవడానికి టైం పడుతుంది.
టైం పడుతుంది కదా సార్.
సింధనూరుకి వెళ్తారా ప్రతిసారి?
చిందనూరే సార్, చిందనూరే.
అదే ఓకే. సింధనూరు అంటే బ్రాండ్, ఆ బ్రీడ్ పైన మీకు నమ్మకం ఉంది.
ఆ నమ్మకం ఉంది. గ్రోతింగ్ బాగా వస్తున్నాయి కాబట్టి, గ్రోత్ బాగా వస్తున్నాయి.
ఓహో, గ్రోతింగ్. ఓకే
మన లోకల్ పిల్లల కన్నా గ్రోత్ బాగా వస్తున్నాయి.
ఓకే.
అది వేరే విన్నాము, ఏది నెల్లూరు జుడిపినో అవి ఇవి అవి మాకు ఇక్కడ వేరే ఇట్లా పక్కన ఊర్లో తెచ్చారు సార్.
నెల్లూరు జిల్లా
షెడ్ బాగా పెద్ద షెడ్ వేసినారు, తెచ్చారు. అవి మన క్లైమేట్కి సెట్ కాలేదు.
సెట్ కాలే. ఓకే, నెల్లూరు జుడిపినే.
నెల్లూరు జోడిపి
ఓకే, మన క్లైమాటిక్ సింధనూరే సెట్ అయింది.
చిందనూరు సెట్ అయింది సార్ మొత్తం.
ఈ తుమ్కూరు జిల్లా కర్ణాటకకు.
కర్ణాటక ఇక్కడ టోటల్ ఈ పక్కన ఇంటూరన్పల్లి, ఒళ్ళూరు, ఇక్కడ రెడ్డివారిపల్లి, బలసంద్రము
రెడ్డివారిపల్లి. ఓకే, ఆంధ్ర బార్డర్, ఆంధ్ర బార్డర్ ఎంత దూరంలో ఉంది ఇక్కడ?
సార్. హాఫ్ కిలోమీటర్ కూడా లేదు సార్ ఇక్కడ, Half kilometre కూడా లేదు
Half kilometre. Okay okay okay. ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు?
సార్. 80 ఉన్నాయి సార్.
80 ఉన్నాయి. ఎన్ని నెలలు ఇప్పుడు?
సార్ ఇప్పుడు మేము మేపట్టే సార్, తెచ్చిండేదే మేము మేపట్టిందే సార్.
ఇప్పుడు మీరు మేపట్టి ఎన్ని రోజులు అయింది ఇవి?
15 days అయింది, 15 అంతే సార్.
15 days అయింది. ఇంకా నెలన్నర ఉంచుతారు, 2 నెలలు ఉంచుతారు.
ఇంకా 2 నెలలు ఉంటాయి సార్. అవును సార్.
ఇది ఎంత పడింది సార్ ఇప్పుడు ఉండే బ్యాచ్?
మాకు ఇప్పుడు ఉండే బ్యాచ్ వచ్చేసి 7,500 పడింది సార్.
700. మీకు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి డైరెక్ట్ మీరే వెళ్ళి కొనుక్కుంటారు సింధనూరులో, మనిషిని పెట్టుకుంటారు అక్కడ?
కొనుక్కుంటాం సార్. లేదు సార్, చూస్తాము. మనకి ఇక్కడ లోకల్లో ఉన్నారు కదా, అట్లా మామూలుగా అట్లా ఇడిచి వాళ్ళని తోలుకొని పోతాం సార్.
అవునవును.
మేమే ఓన్గా పోకోకుండా వేరే లోకల్ వాళ్ళని తోలుకొని పోతాం.
ఓకే, ఈజీ అవుతుంది, వాళ్ళు చూసి పెట్టేటారు, సెలక్షన్ అంతా ఈజీ.
ఈజీ అవుతుంది. అవును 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 అవును. మాకు ఇంకా ఒక 1 year పోతే అట్లా ఇంకా కొంచెం ఇదవుతుంది కదా.
ఓకే, కొంచెం హోల్డ్ వస్తుందిలేండి.
బిరి అంత డైరెక్ట్ మనం కనుక్కుండే కాలేదు సార్. పిల్ల యావది గ్రోత్ వస్తుంది యావది లేదని అట్లా వాళ్ళకి సెలెక్ట్ చేసి ఇస్తారు సార్.
ఓకే, అంటే మీకు ఎంత మిగులుతుంది సార్ నెలకి, ఎంత మిగులుతుంది అన్నట్లు?
సార్ నెలకంటే మనము దానా వేసేదాన్ని బట్టి పోతుంది సార్. మనము మేత ఏమి ఎంత గ్రోత్గా పెట్టి మనం తీసేదాన్ని బట్టి మనకి మిగిలేది చూసుకోవాలి సార్.
వేసేదాన్ని బట్టి. ఇది మిగిలి ఈ బ్యాచ్కు ఎంత పెట్టారు సార్ మీరు కాస్ట్?
అది సార్ ఈ బ్యాచ్కి వచ్చేసి 6 లక్షలు పెట్టినాం సార్.
6 లక్షలు పెట్టి.
6 లక్షలు ట్రాన్స్పోర్ట్తో చేరి 6 లక్షలు పెట్టాం సార్.
అమ్మేటప్పుడు ట్రాన్స్పోర్ట్ తెచ్చేది. అమ్మేటప్పుడు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్? 2 నెలల తర్వాత
మాకు ఎంత లేదన్నా ఇది 6 లక్షలు అంటే మాకు 7,500 పడింది సార్ పిల్ల అక్కడ వచ్చేసి. మాకు 10,500 పైన పోదు సార్.
పోతేనే ఈ దానా ఖర్చులు
మాకు దానా ఖర్చు అది ఇది మనకి మిగిలేదు,
అన్నీ పోనీ ఒక 1,00,000 రూపాయలు మిగులుతుంది సార్.
ఆరాంగా మిగులుతుంది సార్,
1.5 లక్ష, 2 లక్షలు మిగులుతుంది.
మిగులుతుంది సార్. పిల్ల ఎక్కువ వేసుకునే దాన్ని బట్టి మనకి ఇన్కమ్ సార్.
అని నేను దానా ఖర్చులు అన్నీ తీసేసి చెప్తున్నా.
అదే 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 అవును.
2 లక్షల దాకా మీకు.
సార్ అది తక్కువ అన్నా కూడా మనం మొత్తం టోటల్ ఎక్కువ కాస్ట్ వచ్చింది తప్ప మనకి దానా ఖర్చు అది ఇది అన్నా కూడా ఒక పిల్ల మీద 2000 రూపాయలు చిక్కుతుంది సార్.
రానా ఖర్చులన్నీ పోతూ 2000 మిగులుతుంది.
అన్నీ పోతూ 2000 మిగులుతుంది సార్.
ఓకే ఓకే. 3 నెలలకు ఒకసారి
అంటే మనకి బయట అన్నీ కొని మనం మిగిలియాలంటే అయ్యలేదు సార్. ఇప్పుడు మనకు సూపర్ నేపియర్ ఉంది, మనము చేసుకొని మనకి ఇప్పుడు మన తోట ఉంది, ఒక 2 పొలాలు 3 పొలాలు శనగిత్తనాలు వేసుకుంటాం కదా, అది మనకి శనగకట్టు వస్తుంది.
మీరు కొన్ని చేసుకోండి. అవునవును.
అవును, ఇట్లా ఏదన్నా మొక్కజొన్న ఇట్లా కోల్డ్ ఫీడ్ ఇట్లాంటి మాత్రం మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే మనకి గిట్టుబాటు అవుతుంది సార్.
కోళ్ళ ఫీడ్ గిట్టుబాటు
టోటల్ అన్నీ కొని మనం పెట్టాలంటే గిట్టుబాటు కాదు, వర్కౌట్ కాదు.
కాదు, రైతుకి వర్కౌట్ అవ్వదు. కాదు కాదు.
అట్లా
చాలా తెలివిగా మన పొలం ఉండి గడ్డ వేసుకొని ఇవన్నీ ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ బ్యాలెన్స్ చేసుకోవాలి.
చేసుకొని అంత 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 బ్యాలెన్స్ చేసుకోవాలి సార్. ఇక్కడ ఇది అది అంతా బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఇక్కడ ఏమంటే elevated shed కాబట్టి మీకు తక్కువ పని అనుకూలంగా ఉంటుంది కొంచెం.
అవును, అనుకూలంగా ఉంటుంది సార్ అది అట్లా.
అవును. ఓకే. రోజుకి ఎప్పుడైనా బయటకు వదులుతుంటారా సార్ ఇవి?
లేదు సార్, వదిలేదు.
వదిలేదు. ఓకే సార్, thank you. ఎందుకంటే చాలామంది యువకులు కూడా ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు ఎలివేటెడ్ షెడ్స్ పెట్టుకొని.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును
మీరు ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ మాతో షేర్ చేసుకున్నారు.
చేసుకో.
Thank you sir. Thank you.
Okay sir, thank you sir.